ఒక్కసారి నా చేతికి వాడు దొరకాలి, వానికి దేవుణ్ణి చూపిస్తా ఈ భూమి మీద. దయచేసి ఒక్క రూపాయి సాయం చేసి పోండి బాబు. నేను అడిగేది ఒక్కటే రూపాయి.
మీరు గురుగారు, మీ లే మీ లేకపోతే బతకలేను గురుగారు. మీ నా ప్రాణమే గురుగారు. జై కాలమాతకి జై, జై కుర్చీకి జై. అయ్యా ఎలా ఉంది అయ్యా?
ఆ పాలు చీకే కంటే కింద చీకు,
ఇది చాలా, ఇది ఆవు పాలు పరుపాలు.
అంతకంటే మంచిదావో.
ఏ లేదు లేదు మా గురుగారు. అయ్యా మీరంత బట్టి మీరుంటే ధైర్యం అయ్యా. ఆ కుర్చీ మడత పెట్టి మడత పెట్టి
ఒకటి బాగినండి బాబాయ్, అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెలు, మీ అందరి కాళ్ళకు దండం.
ఆగరా చంటి,
నేను ఏది మాట్లాడినా నిజం ఉంటాడు. జరుగురా.
అయ్యా అయ్యా చెప్పండి అయ్యా, మీ మీ పక్కన ఉంటారు గురుగారు, మీతో ఉంటారు గురుగారు.
My name is Sheikh Ahmed Pasha. My proper is Warangal. Our education nineteen eighty one state second rank, intermediate pass. But I am unemployed. నా జీవితంలో నలభై సంవత్సరాలు చదివిన నా నెక్స్ట్ మీద దరిద్రమే ఉందయ్యా. జరుగులే.
అయ్యా గురుగారు మీరు మీరు ఉండాలా గురుగారు?
నాకు ముగ్గురు కొడుకులు ఉండే.
ఆగరా.
రీసెంట్ గా నా చిన్న కొడుకుని చంపేసిండు బాబాయ్. ఇప్పుడు నలభై ఏడు రోజులు ఇవాటికి. ఒక్కసారి నా చేతికి వాడు దొరకాలి, వానికి దేవుణ్ణి చూపిస్తా ఈ భూమి మీద. దయచేసి ఒక్క రూపాయి సాయం చేసి పోండి బాబు. నేను అడిగేది ఒక్కటే రూపాయి. ఒక్క రూపాయి. ఏం బాబాయ్లు నమస్తే అయ్యా, వచ్చిస్తున్నావు.
అయ్యా మీ చెల్లకొడు చంపేశారా? ఆ చెల్లకొడు మీరే గురుగారు, ఆ చెల్లకొడుకు మీరే. అయ్యా గురుగారు గురుగారు మీ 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 అంటే నాకు చాలా ఇష్టం గురుగారు. మీ మీ గురుగారు మీరు.
కామెడీ చేయకరా నాయన.
అరే విని ఎవరైనా తీసుకపోండి పక్కకు
అయ్యా మళ్ళీ
హే అడగలే.
లేకపోతే.
అడగలే
మరి వాళ్ళు ఎందుకు అడుగుతున్నా, నా దగ్గర డబ్బులు లేవండి, బస్ కిరాయి కూడా లేదు. ఎటన్నా పోదామంటే ఒక్క రూపాయి అండి,
నువ్వు తాగడానికి అడుగుతున్నావని అంటాను అందరం.
ఏదో ప్రయాణానికి.
రానా?
అది తాగితేనే ప్రాణం ఉంటది, లేకుంటే పోతే.
అదే
ఒకవేళ నేను తాగాలనుకుంటే నువ్వు నన్ను కొడతావా?
అదేలే.
వైన్స్ షాప్ వైన్ షాప్ కాడికి పోతే ఎవరైనా నన్ను ఇప్పిస్తారు అయ్యా నాకు. బాబాయ్ ఇక బట్టని ఇది పచ్చి నిజం. ఒక్క రూపాయి ఇవ్వరా?
నువ్వు మాట్లాడేసి మాట్లాడు, వాళ్ళు తర్వాత ఇస్తారు.
ఒకటే రూపాయి చాలు మాట్లాడిన కాడికి.
రూపాయలే
కొడుకు చచ్చిపోయినని ఏ తండ్రి చెప్పడు,
అయ్యా ధర్మం చేయండి అయ్యా, ఒక రూపాయి
చెప్పడు.
ఏ తండ్రి చెప్పడు. కానీ నా బాధను నా గుండెలో
Only PhonePe,
రూపాయి ధర్మం చేయండి.
పెట్టుకొని
ఫోన్ Pay అంట
PhonePe only.
బయట నవ్వుతా అయ్యా.
రూపాయి.
బాయ్.